ప్రస్తుతం భారత్ శ్రీలంక పర్యటనలో ఉంది. ఇప్పటికే మూడు టీ ట్వంటీల సిరీస్ ను మూడు సున్నాతో చేజిక్కించుకోగా వన్డే సిరీస్ ను మాత్రం ఒకటి సున్నాతో వెనకబడింది. ఈ రోజు జరిగే మూడో వన్డేలో టీమిండియా గెలిస్తే సిరీస్ సమం అవుతుంది, లేదంటే సిరీస్ కోల్పోవాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉంటే పృథ్వీ షా ప్రస్తుతం ఇంగ్లాండ్ తో జరుగుతున్న వన్డే కప్ లో నార్థంప్టన్ షైర్ తరపున ఆడుతున్నాడు. ఆ జట్టు కోసం అద్భుతంగా రాణిస్తున్నాడు. నిన్నటి మ్యాచ్ లో డెబ్బై రెండు పరుగులు చేయడంతో ఆ జట్టు నూట ముప్పై పరుగుల భారీ విజయాన్ని అందుకుంది. మొత్తంగా ఈ టోర్నీలో పృథ్వీ షా హ్యాట్రిక్ హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. నార్థంప్టన్ షైర్ తరపున ఈ సిరీస్ లో రెండు వందల తొంభై నాలుగు పరుగులు చేశాడు. అయితే చివరి మూడు ఇన్నింగ్స్ లోనూ హాఫ్ సెంచరీలు చేయడం విశేషం. మొత్తానికి అతని బ్యాటింగ్ సగటు యాభై ఎనిమిది పాయింట్ యాభైగా ఉంది. ప్రస్తుతం పృథ్వీ షా ఇంగ్లాండ్ లో ఆడుతున్న తీరు బట్టి చూస్తే టీమిండియాలోకి గ్యారంటీ అనిపిస్తుంది. పృథ్వీ షా దాదాపు మూడేళ్లుగా టీమిండియాకు దూరంగా ఉన్నాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్ లో అతడు రాణిస్తున్న తీరు చూస్తుంటే టీమిండియా సెలెక్టర్లు అతనిపై దృష్టి సారించే అవకాశం ఉంది. ముఖ్యంగా గంభీర్ అయితే అప్పుడప్పుడు తన మీద ఎనలేని అభిమానం చూపిస్తుంటాడు. గత ఏడాది ఓ ఇంటర్వ్యూలో టీ ట్వంటీ ఫార్మేట్ లో అత్యుత్తమ ఆటగాడని పృథ్వీ షాను గంభీర్ ప్రశంసించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం గౌతమ్ గంభీర్ టీమిండియాకు హెడ్ కోచ్ గా ఉన్నాడు. ఈ తరుణంలో పృథ్వీ షా టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. ఇంగ్లాండ్ వేదికగా జరుగుతున్న వన్డే కప్ లో పృథ్వీ షా యాభై ఎనిమిది కంటే ఎక్కువ సగటుతో రెండు వందల తొంభై నాలుగు పరుగులు చేశాడు.